chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ తమిళనాడు, ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ ఏరియాలో ఎక్కువ మంది రైతులు పండిస్తున్నారండి. అయితే ఎంత పండించినా మిల్లర్స్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఈ వరి వెరైటీకి కొనుగోలు చేసేదానికి ప్రాధాన్యత చూపిస్తున్నారండి. అయితే ఇటువంటి మంచి వెరైటీల్ని కొంతమంది రైతులకి దిగుబడి రావటం లేదు, మరికొంతమందికి దిగుబడి వస్తుంది. ఓ రైతా, అసలు ఈ వరి వెరైటీ నెంబర్ ఎంత, ఏ ఏరియాలో దిగుబడి వస్తుంది? కొంతమంది రైతులకి దిగుబడి రావటం లేదు, మరికొంతమందికి దిగుబడి ఎందుకు వస్తుంది? అసలు రైతు వ్యవసాయం ఏ విధంగా చేస్తున్నారు? ఏమి కెమికల్స్ కొట్టాలి, ఏ కెమికల్ కొట్టకూడదు, అదేవిధంగా బలం మందులు ఏమి వెయ్యాలి, ఏమి వేయకూడదు అనే దాని గురించి ఇప్పుడు ఇస్తున్నానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓ రైతా, ఈ వరి వెరైటీ పేరు KNM 1638 అండి. ఇది 4 రాష్ట్రాల్లో ఆవరించిపోయింది ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ నెంబరు KNM 1638 active seed అండి. ఎకరాకు ఎన్ని బస్తాలు దిగుబడి వస్తాదో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఎక్సలెంట్గా నాణ్యతతో ఉన్న ఈ వరి వెరైటీకి మంచి కెమికల్స్ వాడామండి. ప్రతి ఒక్క రైతు వ్యవసాయం ఛాలెంజ్గా చేయాలండి. ఏదో నారు పోసాము, నాటేసాము, ఇంటికి పోయాము, వచ్చాము అనే విధంగా కాకుండా ప్రతి ఒక్క రైతు కొట్టే కెమికల్స్, వేసే బలం మందులు బ్రాండెడ్ అయి ఉండాలండి. ఏ రైతు అయితే బ్రాండెడ్ కెమికల్స్, బ్రాండెడ్ ఫెర్టిలైజర్ వేస్తాడో ఆ రైతుకి ఖచ్చితంగా దిగుబడి వస్తుంది ఫ్రెండ్స్. ఓ రైతా, మరొక ముఖ్య విషయం ఏమంటే ఏ వరి వెరైటీ అయినా నారు పోసిన తర్వాత నువ్వు 2 టైమ్స్ 4G granules, 3G granules ఖచ్చితంగా వేయాలండి. అదేవిధంగా ఇక్కడ Z78, carbendazim అనే కెమికల్స్, అదేవిధంగా ఇన్సిపియా అనే కెమికల్స్ నారుమడిలో ఖచ్చితంగా నాటు వేసే వారం రోజుల ముందు స్ప్రే చేయాలండి. తర్వాత మీరు నాటు వేసిన తర్వాత న్యూట్రియన్స్, మినరల్స్ ఒక స్ప్రే ఖచ్చితంగా లేత స్టేజీలో ఇవ్వాలండి. అక్కడ పురుగు ఉధృతిని బట్టి మనము పురుగు మందు స్ప్రే చేయాలండి. ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటంటే చిరుపొట్ట దశలో ప్రతి రైతు గమనించుకోవాల్సింది 10 కేజీలు 4G గొలికలు లేదా 10 కేజీలు 3G గొలికలు ఖచ్చితంగా చిరుపొట్ట దశలో లాస్ట్ ఫెర్టిలైజర్లో ఖచ్చితంగా వేయాలండి. అదేవిధంగా చిరుపొట్ట నుంచి ఎన్నో బయటకు వచ్చిన దాకా కుళ్ళు తెగులు, పాము పొడ, మాగుడు తెగులుకు సంబంధించిన స్ట్రోబిన్ గ్రూప్కి చెందిన కెమికల్స్ ఖచ్చితంగా బ్రాండెడ్ కొనాలండి. అవి వచ్చి సింజెంటా, బేయరు అటువంటి ఇంటర్నేషనల్ కంపెనీల మెడిసిన్ ఖచ్చితంగా వాడుకోవాలండి. తరువాత ఎన్ను బయటకు వచ్చి ఈ విధంగా అర్రు ఉంచే టైంలో మీరు గమనించుకోవాల్సింది ఫస్ట్ దోమండి, అదేవిధంగా లీఫ్ హోల్డర్ అండి, అదేవిధంగా పాలెక్కేదానికి మంచి బ్రాండెడ్ మెడిసిన్ ఖచ్చితంగా 2 టైమ్స్ కానీ మీరు అప్లై చేసినట్లయితే మీకు వచ్చే పంట దిగుబడి ఖచ్చితంగా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. లాస్ట్ స్టేజిలో అంటే 10 రోజులకి పొలం కోసేటప్పుడు పొలం దగ్గర రైతు కానీ పోయినట్లయితే సంతోషంగా వెన్నులు చూసి రైతు ఇంటికి రావాలండి. మరొక ముఖ్య విషయం అండి, మేము రీసెర్చ్ చేసిన ప్రాంతంలో కొన్ని ఏరియాలో కొన్ని పొలాలు కుళ్ళు తెగులు పడి, దోమబడి, ఎలుకలు తిని ఈ విధంగా కొన్ని సైడ్ ఎఫెక్ట్స్తో కొన్ని పొలాలు చూసామండి. అదేవిధంగా కొన్ని పొలాలు ఈ విధంగా నాణ్యతతో దిగుబడి వచ్చే పొలాలు చూసామండి. ఇవన్నిటికీ కారణం రైతు ఫెర్టిలైజర్ షాప్కి అప్పుకు పోతున్నాడని మేము చాలా ఎంక్వైరీలు విన్నామండి. అప్పుకు పోయిన రైతు ఫెర్టిలైజర్ షాపు వాడు ఏ ముందు అతనికి ఆదాయం ఉంటుందో ఆ ముందు రైతుకు ఇస్తాడండి. అది పని చేస్తాదో పని చేయదో, మీరు ఏ మెడిసిన్ అక్కడ చెప్తాడో, వాడు ఏ మెడిసిన్ ఇస్తాడో, పొలంలో ఏ తెగులు ఉంటుందో, ఇవన్నీ చాలా డిస్టర్బెన్స్గా ఉంటాయండి. అయితే ఇవన్నీ మాకు అర్థం కావాలనుకున్న రైతులు chiru agri techలో రిజిస్టర్ అయినట్లయితే, మాకు ఫోన్ చేసినట్లయితే మేము కొన్ని గన్ షాట్ మెడిసిన్ చెప్తామండి. అవి తెచ్చి మీరు పొలంలో స్ప్రే చేసుకున్నట్లయితే మీ పొలం ఈ విధంగా నాణ్యతతో దిగుబడి ఖచ్చితంగా వస్తుంది ఫ్రెండ్స్. అయితే దీనికి కొన్ని షరతులు ఉంటాయి ఫ్రెండ్స్. అయితే మరొక ముఖ్య విషయం ఏమిటంటే, మీరు కానీ యాక్టివ్ సీడ్ కానీ తెచ్చుకున్నట్లయితే కొన్ని పొలం మీద సైడ్ ఎఫెక్ట్స్ వరికి రావండి. ఓ రైతా, మరొక ముఖ్య విషయం అండి, వరి వెరైటీలో మంచి మంచి కొత్త వెరైటీలు, నీరు కట్టు ఉండేవి మంచి వెరైటీలు వస్తున్నాయండి. మా ఛానల్ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. మార్కెట్లో ఏ సీడు ఏ వెరైటీ దిగుబడి ఎక్కువ వస్తుందో, ఏ వెరైటీకి తెగులు తక్కువగా ఉన్నాయో అటువంటి నాలెడ్జ్ని పెంచుకొని 10 మంది రైతులకి చెప్పండి ఫ్రెండ్స్. రైతు బాగుండాలి, తర్వాత అందరూ బాగుంటారండి. Thank you. జై హింద్.